ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణదేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు బోధ పఠన లక్షణమును తెలియజేయుచున్నారు. ఓ శిష్యుడా, ప్రవిమల చిత్తుడు శిష్యుడు సవినయమున దేశకునకు శరణాగతుడై త్రివిధ ప్రసాదములగొని భవనాశ స్థితులు లేని పద్ధతి విని నన్ తిరిగి రాని పద్ధతి గని నన్ భువిలో వాని సాటి బోల్సానెవ్వరు లేరు. భువిలో వాని సాటి బోల్సానెవ్వరు లేరు. అవిరాల భక్తిని వారితే నుండేవి పద్ధతి విని నన్ తిరిగి రాని పద్ధతి గని నన్. ఓ శిష్యుడా, నిర్మల మనస్సు గల ఉత్తమ శిష్యుడు వినయ విధేయతలో గలవాడై అచల పరిపూర్ణ గురువుని శరణుబొంది వారు ప్రసాదించిన ద్వాదశి, షోడశి, పంచదశి అను మూడు విధములగు పరిపూర్ణ మంత్రములను ప్రసాదముగా గ్రహించి చావు పుట్టుకలో లేని పరిపూర్ణ బోధ పద్ధతి అనగా పుట్టుట చచ్చుట లేని మార్గము నెరింగిన వారితో సమానులీ భూమి యందు ఎవ్వరునూ కూడా లేనే లేరు. కావున నీవు సద్గురు సార్వభౌమునకు ఆత్మార్పణ భక్తుండవై జనన మరణాది సంసార దుఃఖములు లేని అచల పరిపూర్ణ స్థితికి కలిగియుండుము. ఓ శిష్యుడా, నిర్మల మనస్సు గల ఉత్తమ శిష్యుడు. ఇక్కడ నిర్మల మనస్సు గల ఉత్తమ శిష్యుడు అంటే ఏ విధంగా ఉంటాడు అనే విషయానికి వస్తే, నిర్మలము అంటే తన మనస్సులో గురుభక్తి తప్ప రెండవది అంటూ వేరేది లేనే లేని యొక్క స్థితి ఏదైతే ఉందో అదే నిర్మల మనస్సు అవుద్ది. అంటే భగవంతుని యొక్క గుర్తు తప్ప వేరే ఇంకొకటి ఈ ప్రపంచానికి అనేకత్వానికి సంబంధించింది ఏదైతే ఉన్నదో అది ఏది కూడా తన మనస్సులో లేకుండా ఉండదే ఇక్కడ నిర్మల మనస్సు. అప్పుడు నిర్మలంగా ఉన్నది అంటే ఏదీ తోచకుండా ఏదీ లేకుండా అటువంటి నిర్మల మనస్సు గలవాడే ఇక్కడ ఉత్తమ శిష్యుడు. అటువంటి ఉత్తమ శిష్యుడికి వినయ విధేయతలు, అటువంటి వాడే వినయ విధేయతలు ఎవరి మీద? గురువు మీద వినయ విధేయతలు గలవాడై అచల పరిపూర్ణ గురువుని శరణబొంది అటువంటి నిర్మల మనస్సు గలవాడు ఏ శిష్యుడైతే ఉన్నాడో అటువంటి వాడు వినయ విధేయతలతోటి అచల పరిపూర్ణ గురువుని శరణబొంది వారు ప్రసాదించిన, వాళ్ళు బోధించిన. ఇక్కడ మనకి వాస్తవకంగా ఇక్కడ శిష్యుడు ఉండాల్సిన యొక్క లక్షణం ఏదైతే ఉన్నదో ఆ లక్షణాన్ని మనకి ఇక్కడ తెలియపరిచారు. అంటే గురుడు ఎవరు అంటే గురుడు యొక్క లక్షణాన్ని కూడా మనకి ఇక్కడ తెలియపరచడం జరిగింది. మనం ఇక్కడ ఎవరైనా సరే ఇక్కడ గురు శిష్యులు అనే యొక్క సాంగత్యము కానీ వాళ్ళ ప్రబోధము కానీ ఈ దైవ మార్గన ప్రయాణం చేసే ఏ భక్తులైతే ఉన్నారో వాళ్ళ మొత్తానికి సంబంధించిన మన పెద్దలు ఈ గ్రంథము ద్వారా శిష్యుడు యొక్క విధానం ఏ విధంగా ఉండాలి, నిర్మల మనస్కుడై ఉండాలి, నిర్మల మనస్కుడై ఉండాలి. వినయ విధేయతలు అంటే గురువుల మీద పెద్దల మీద వినయ విధేయతలు. వినయ విధేయతలు అంటే మనకి కేవలం మనం అనుకుంటూ ఉంటాము, మనం పెద్ద గురువు గారిని చూడటంతో మనం నమస్కారం చేశాము చేతులు జోడించి, లేకపోతే వాళ్ళ దగ్గర అణిగి మణిగి ఉండట్టు నటన చేస్తూ ఉన్నాము అని మనం అనుకుంటూ ఉంటాం. వాస్తవంగా అది బహిర్గతంగా కనిపించే ఇంద్రియములతోటి నమస్కారము చేసినప్పటికీ లోన అంతర్గతంగా ఎప్పుడూ కూడా తన యొక్క స్థితి, తన యొక్క స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో, తన స్వరూపం ఏంటిది అంటే ఇక్కడ జ్ఞానస్వరూపమే తను, జీవుడే తను. ఈ శరీరంలో ఈ శరీరానికి అంతర్గతంగా ఉండి ఈ శరీరాన్ని సంపూర్తిగా అన్ని ఇంద్రియములతోటి సర్వ కార్యకలాపాలు నడిపించేదానికి అధిపతి అయిన ఏ జీవుడైతే ఉన్నాడో ఆ జీవుడే ఇక్కడ వాస్తవకంగా శిష్యుడు అంటే. అప్పుడే మనస్సు అనేది ఎప్పుడూ నిర్మలంగా ఉంటుంది. ఎప్పుడైతే మనం ఈ దేహం కాదు, ఈ ఇంద్రియాదులు కాదు, ఈ ఇంద్రియాదులకి అతీతంగా ఉండ ఏ జ్ఞాన స్వరూపమైతే ఉన్నదో ఆ స్వరూపమే నేను అనుకున్న స్వరూపం కాడ నిలబడ్డ ఏ శిష్యుడైతే ఉంటాడో అటువంటి శిష్యుడే ఇక్కడ మనస్సు అనేది నిర్మలముగా ఉంటుంది. అప్పుడే ఇక వినయ విధేయతలు ఏంటిది? ఇక నాకు నా గురుడు తప్ప, ఆ పరమాత్మ తప్ప నాకు ఇక రెండేదంటూ ఈ భూ ప్రపంచమేనా ఏదీ లేనే లేదు అని అటువంటి భావనతోటి, అటువంటి వినయముతోటి, అటువంటి తన గురువుని అటువంటి వినయ విధేయతలతోటి కలిగి ఉన్న శిష్యుడు ఎవరైతే ఉన్నాడో అటువంటి శిష్యుడు ఇక్కడ వినయ విధేయతలు అంటే బహిర్గతంగా నమస్కారాలు చేసి బహిర్గతంగా ఏదో కొన్ని కొన్ని గొప్ప పనులు చేసినప్పటికీ కూడా లోన ఆంతరంగికంగా తను ఎక్కడైతే ఉండాలో, తన రూపకం ఏంటిదో, తన యొక్క స్థితి ఏంటిదో ఆ స్థితి కాడా లేకుండా ఈ బహిర్గతంగా ఎన్ని గొప్పలు చేసినప్పటికీ ఎంత ఉన్నప్పటికీ కూడా ఈ చెయ్యకూడదనే కాదు, చేసినప్పటికీ కూడా వాస్తవికంగా తను ఆ జీవస్థితిని అంటూ చేరకుండా, ఆ రూపకంగా మారకుండా వినయ విధేయతలు కానీ ఈ మనస్సు అనేది నిర్మలముగా ఉండటం కానీ జరగనే జరగదు. ఎందుకు జరగదు? తన యొక్క స్వరూపం నుంచే, తన నుంచే మనస్సు అనేది కదిలేది, తన నుంచే ఇంద్రియాదులు మొత్తం కదిలేది, తనతోటే ఈ సమస్తం మొత్తం ఈ దేహానికి సంబంధించిన క్రియలు మొత్తం జరిగేది. అంటే మొత్తం దేహం కానీ ఈ ఇంద్రియాదులు కానీ ఈ మనస్సుతోటి కలుపుకొని సమస్తం మొత్తం ఇంద్రియాలు మొత్తం తన స్వాధీనంలో ఉంటాయి అన్నమాట. అటువంటప్పుడు ఇక పక్కన దేన్నైనా సరే దేన్నైనా వర్ణించేదానికి, దేన్నైనా ఇంకొక దాన్ని ఇది ఉంది, ఇది అవును, ఇది కాదు అని నిర్ధారణ చేసేదానికి తన మనస్సు అనేది విచ్చలవిడిగా అది బయట ప్రపంచం మీదకు పోయేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల మనస్సు నిర్మలముగా ఉంటుంది. అందువల్ల మనస్సు తనకు వినయ విధేయతలు అనేది ఆ తీరుగా భగవంతుని యొక్క స్థితిని, ఆ గురువు యొక్క స్థితిని తను గుర్తెరిగి ఉంటాడు. కాబట్టి ఆ గురువు యందు వినయ విధేయతలో ఎప్పుడూ నేను నాది అనే దాన్ని వదులుకొని నీలో నేను ఐక్యం కావాలన్న యొక్క భావనతోడు కూడుకున్న యొక్క శిష్యుడే ఇక్కడ వినయ విధేయతలు అనేది మనకి ఆ శిష్యుడికి తప్పనిసరిగా తయారవుతాయి. అందువల్ల శిష్యుడు లక్షణం అనేది ఆ తీరుగా ఉండాలి అని మనకి ఇక్కడ పెద్దలు తెలియజేయుచున్నారు. ఇకపోతే గురువుల యొక్క విధానం ఏ విధంగా ఉండాలి అని అంటే, ఏ అచలతత్వం ఏదైతే ఉన్నదో అచలతత్వం, అచల పరిపూర్ణం అంటే ఎటువంటిదో అని వాళ్ళ గురువుల దగ్గర, వాళ్ళ పెద్దల దగ్గర సంపూర్తిగా ఆ అచల పరిపూర్ణం యొక్క స్థితిని తెలుసుకొని ఆ స్థితిని పొందిన యొక్క అనుభవము, ఆ స్థితిని పొందిన యొక్క స్థితి ఏదైతే ఉందో అటువంటి స్థితి కలిగిన వారే ఇక్కడ అచల పరిపూర్ణ గురువులు అంటే. అటువంటి గురువులు ఎవరైతే ఉంటారో ఆ గురువు యొక్క విధానం ఆ విధంగా ఉన్నప్పుడు ఈ శిష్యుడి యొక్క విధానం ఈ తీరుగా ఏదైతే తన జీవస్థితిని పొంది జీవుడే నేను అనుకొని ఇక్కడ తన వాస్తవమైన పరమాత్మ స్థితిని చేరుకునేదానికి తపన చెందుతూ వినయ విధేయతలతోటి శరణాగతుడవుతాడో అటువంటి స్థితిలో నుంచి ఆ శరణాగతుడైన శిష్యుడికి ఆ గురువు యొక్క బోధించే బోధ ఏ విధంగా ఉండదంటే, ద్వాదశి అంటే 12 అక్షరములు గల మంత్రము ఒకటి, షోడశి అంటే 16 అక్షరములు గల మంత్రము ఒకటి, 3 పంచదశి అంటే 15 అక్షరములు గల మంత్రము ఒకటి. ఈ 3 మంత్రాలు ఏవైతే ఉండయో ఈ 3 విధములగు ఈ పరిపూర్ణ మంత్రములను ప్రసాదముగా గ్రహించి, ప్రసాదము అంటే ఏదైతే ఈ పరిపూర్ణ గురువు ఈ 3 మంత్రాలు శిష్యుడికి ప్రసాదంగా ఈ 3 మంత్రాలు ఇచ్చినప్పుడు ఆ 3 మంత్రాలను ప్రసాదంగా గ్రహించి ఈ చావు పుట్టుకలు లేని పరిపూర్ణ బోధ పద్ధతి పుట్టుట చచ్చుట లేని సద్గురు సార్వభౌమకు ఆత్మార్పణం భక్తుండవై ఈ జనన మరణాది సంసార దుఃఖములు లేని అచల పరిపూర్ణ స్థితి కలిగియుండము. ఏ అయితే ఈ మూడు మంత్రాలు ఏవైతే ఉండయో ఈ ద్వాదశి, షోడశి, పంచదశి అనే ఈ మూడు విధములకు పరిపూర్ణ మంత్రములను ప్రసాదముగా గ్రహించి శిష్యుడు ఈ జనన మరణాలు అంటూ లేకుండా ఉండే యొక్క స్థితి ఏదైతే ఉందో అది మొత్తం కూడా గురు సార్వభౌముడకు ఆత్మార్పణం అంటే నీ జీవస్థితిని అనేది గురుడికి సంపూర్తిగా అర్పణ చేసి, ఇప్పుడు దాకా మొట్టమొదటి శరీరమే నేను అనుకోని ప్రయాణం చేశావు లోకములో. తర్వాత గురువుడు యొక్క సాంగత్యం ద్వారా, గురుడు యొక్క ప్రబోధం ద్వారా నేను శరీరాన్ని కాదు నేను జీవుణ్ణి అని జీవుడు అయ్యావు. ఇప్పుడు ఈ మూడు మంత్రాలనే యొక్క గురుమంత్రాల ద్వారా నేను జీవుణ్ణి కాదు, ఈ జీవుణ్ణి గురుడికి అర్పణ చేసి ఈ జననం అనేది మరణం అనేది ఈ జీవుడికే కానీ వాస్తవమైన పరమాత్మకి లేనే లేదు అని ఈ ఆత్మార్పణము అంటే ఆ జీవస్థితిని గురుడికి కానీ అర్పణ చేసి ఏ శిష్యుడైతే ఉన్నాడో ఆ శిష్యుడు ఆ గురుభక్తుండవై, అంటే గురుడు యొక్క భక్తి అంటే నిరంతరం ఆ పరమాత్మ తప్ప రెండోది లేదు అనే అటువంటి భక్తుండవై ఎవరైతే ఈ జనన మరణములో నుంచి తప్పించుకోగలుగుతాడో వాడే నిజమైన శిష్యుడు. అటువంటిదే ఈ పరిపూర్ణ బోధంటే. కాబట్టి ఎవరైనా సరే గురుభక్తులు కానీ దైవ మార్గములో ప్రయాణం చేసే ఎవరైనా సరే సంపూర్తిగా ఈ జననం అనేది ఈ మరణం అనేది ఈ రెండింటికనే ఈ రెండు పెద్ద మనకి నరకప్రాయములు అనేవి. నరకం అంటే మనం ఏదో అనుకుంటాం, ఎక్కడో ఈ శరీరము పోయిన తర్వాత ఎక్కడో యమలోకములో పాపం చేసిన వాళ్ళని ఏదో నూనె బాండీలో వేసి కాలుస్తారంట, నిప్పులతోటి కాలుస్తారంట అని అది పెద్ద నరకమంట అని అనుకుంటూ ఉంటాం. పుణ్యం అంటే ఏదో స్వర్గలోకములోకి పోయి ఆ స్వర్గాది ఫలాలని ఏదో అనుభవిస్తూ ఉంటుంటాము అని అనుకుంటుంటాం. ఏదైనా సరే, ఏ నరకమైనా ఏ స్వర్గమైనా ఈ శరీరము ఉన్నప్పుడే ఈ నరక స్వర్గాలు అనేది.
ఈ శరీరముతోటి అనుభవించాల్సిందే కానీ శరీరం లేకపోయిన తర్వాత ఏది అనుభవించేదానికి ఆస్కారమే లేదు. ఈ నరకం అనేది మనం చేసుకునే కర్మల ద్వారా మనకు ప్రాప్తించుద్ది. ఈ స్వర్గం అనేది కూడా మనం చేసుకున్న కర్మల ద్వారా మనకు ప్రాప్తించేది. కాబట్టి ఈ జనన మరణాలు అనేది ఈ స్వర్గం కానీ నరకం కానీ దాటి వాస్తవమైన శరీరం అనే పుట్టుకే లేకుండా ఎప్పుడూ ఒకే రకంగా, ఎప్పుడూ కదలిక మెదలకంటూ లేకుండా, పుట్టుక చావు అంటూ రెండూ లేకుండా ఉండస్థితి ఉండట్టుగా ఉండ యొక్క పరమాత్మనే చేరుకున్న ఏ జీవుడైతే ఉన్నాడో ఆ జీవుడికి ఇక ఈ సంసార భ్రాంతి అనేది ఉండనే ఉండదు. సంసారము అంటే మనం భార్య బిడ్డల కుటుంబం వ్యవహారం అనుకుంటూ ఉంటాం. వాస్తవికంగా సంసారం అంటే చావటం పుట్టటం, పుట్టటం చావటం. అది ఒక తూరితోటి అయ్యేది కాదు. మనం అది ఒక తూరితోటి అయిపోవటం అయితే ఎలాంటి ఇబ్బందే లేదు. అసలు ఈ విద్యను కూడా మనం అనుసరించాల్సిన పని లేదు. ఎందుకంటే అయితే పుట్టాం కదా, పుట్టింది ఎటో చచ్చుద్ది. ఇక మనం ఈ విద్యతోటి ఇంకా పని ఏంటిది? ఉన్న 4 రోజులు ఈ శరీరం ఉన్న 4 రోజులు కావో పీవో మజా ఏదో ఉండదేదో అనుభవించి జీవితాన్ని గడిపేస్తే సరిపోద్ది కదా. కాదు. ఎందుకు మనకు ఈ దైవ విద్య, ఈ పరమాత్మ యొక్క స్థితి మనకి మానవులుగా పుట్టి ఈ భగవంతుని యొక్క స్థితి మనకు కావాల్సి వచ్చిందంటే ఈ జనన మరణాలనే స్థితి అనేది మనకు తప్పనిసరిగా సంభవించుద్దనే ఉద్దేశంతో ఈ జనన మరణాలనేది తప్పించుకుంటే తప్ప మనకనేది వాస్తవమైన నరకప్రాయం అంటే ఈ పుట్టటమేను, వేరే కాదు అని మనకు తెలిసినప్పుడు ఈ పుట్టుక లేకుండా ఉండే స్థితిని తెలుసుకోవటమే, ఈ పుట్టుక లేకుండా ఉండే యొక్క స్థితిని చేరుకోవటమే వాస్తవమైన ఈ జనన మరణాలని తప్పించుకోవటం. అందువల్ల అది ఎక్కడ జరగాలి? ఈ శరీరం ఉండంగానే జరగాలి. శరీరం అనేది మరణించిన తర్వాత ఎక్కడికో పోతామన్నది కాదు. శరీరం మరణించినాక పోయేది ఏంటంటే ఏది మనం చేసుకోనున్నామో దాన్నే మూట కట్టుకొని వెళ్ళిపోతాం. అదేవిధంగా ఇప్పుడు మనం చేసుకోవాల్సింది ఏంటంటే ఏ జననం అంటూ లేకుండా ఉండదేదైతే ఉందో ఆ స్థితి భగవంతుని యొక్క స్థితి, పరమాత్మ యొక్క స్థితి. ఆ పరమాత్మను కానీ మనం చేరుకోగలిగాము అంటే ఈ శరీరం ఉండంగానే ఇక మళ్ళీ శరీరం పోయినాక ఈ జననం అనేది రానే రాదు. జననం రానప్పుడు మళ్ళీ మరణం అనేది వచ్చేదానికి ఆస్కారమే లేదు. కాబట్టి అటువంటి ఈ వినయ విధేయతలు కలిగిన శిష్యుడు అంటే మనస్సు నిర్మలముగా ఉన్న శిష్యుడు ఈ వినయ విధేయతలతోటి అటువంటి పరిపూర్ణతత్వాన్ని పొందిన మహనీయులు పెద్దల గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళ చేరి వాళ్ళు ఇచ్చిన ఈ 3 మంత్రములతోటి ఈ జనన మరణాలనే స్థితిని తప్పించుకునేదానికి చాలా సహాయపడతాయి, చాలా వీలవుద్దని మనకి పెద్దల ద్వారా మనం తెలుసుకోవడం జరిగింది. ఓం తత్సత్.